Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
వెంటనే రామలక్ష్మణులు పెద్ద గొయ్యి తవ్వి అందులో పారవేసి, అందులో కట్టెలు అవి వేసి, శుభ్రంగా అగ్ని వేసి తగలబెట్టేశారు. పూర్తిగా బూడిచ్చేశారు వాడిని. వాడ కాలిపోతున్నప్పుడు పెట్టిన పెనుబొబ్బలకి క్రూర జంతువులు కూడా అల్లాడిపోయాయి. చెప్పాక చేసిన పాపానికి అలాంటి దుర్మరణం పొందవలసి వచ్చింది. దుర్మరణంలో కూడా మళ్ళీ భాగ్యం ఏమిటంటే మహానుభావుడు రాముడి చేతుల మీదుగా దహన సంస్కారం జరగడం ఏమిటి? సర్వలోకేశ్వరుడు, ఆదినారాయణుడు, పరిపూర్ణ మానవుడు, మర్యాదా పురుషోత్తముడు తగలబెట్టాడనమాట. దాంతో వాడి సకల దోషములు పోయాయి. ఋషులను పీడించడం అని ఒక తప్పు కదా, ఆ చెయ్యకూడని పని చేశాడు. దానివల్ల ఏమైంది? వాడికి రాక్షస రూపం వచ్చింది. ఆ రాక్షస రూపం వల్ల ఏమైంది? ఇంద్రుడితో విరోధం వచ్చింది. ఇంద్రుడితో విరోధం వల్ల తలకాయ పోయింది. తలకాయ పోవడం వల్ల దాంతోపాటు కాళ్ళు కూడా పోవటం వల్ల పొట్ట దగ్గర తల వచ్చింది. మళ్ళీ చేతులు వచ్చాయి. దాంతో క్రూర మృగాలను తిన్నాడు. ఇన్ని రకాలైన కష్టములు అనుభవించాడు. ఒక్కసారి తప్పు చేస్తే ఆ తప్పు వల్ల యావజ్జీవితం కష్టాలు అనుభవిస్తే అటువంటి దానికి దోషము అని పేరు అన్నమాట. చెయ్యరాని పనులు చేసి దానివల్ల తనకి నష్టం వస్తుందని తెలియక దానివల్లే అనేక రకాల కష్టాలు ఎదుర్కొంటే దానికి దోషం. ఇప్పుడు మనం రాహుదోషం, కేతు దోషం, శని దోషం అంటున్నామే, అంటే మనం తెలియకుండానే ఎప్పుడో ఈ గ్రహాలకు అపచారం చేశాం. ఆ అపచారం వల్ల మనం పొందే కష్టాలన్నీ కలిపి దోషము అని పిలువబడతాయి. వీటన్నిటికీ ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి. శనివారం నాడు ప్రదక్షిణలో తైలాభిషేకము, అలాగే రాహుకేతువుల జపము, లేక నవధాన్యాల దానమో, ఇలాంటి వాటి వల్ల ఆ దోషం విముక్తి అవుతుంది. అన్నిటికీ ప్రాయశ్చిత్తం ఉన్నది. అలాగే మహాత్ముల చేతిలో మరణం లేదా మహాత్ముల సందర్శనం, దానివల్ల కూడా కొన్ని ఇలాంటి కష్టములతో కూడిన పాపములు తొలగిపోతాయి. ఇప్పుడు వాడి దోషం రాముడి ద్వారా దహన సంస్కారాలు కాగానే పోయింది. వెంటనే వాడు దివ్య రూపాన్ని ధరించి అంతరిక్షంలో ప్రత్యక్షమయ్యాడు. తండ్రి రామా, నీ అనుగ్రహంతో నా కష్టాలు తొలగిపోయాయి, ఇక నేను హాయిగా స్వర్గానికి వెడతాను. ఇంద్రుడు శరీరం విడిచిపెట్టాక, నీవు నన్ను తగలబెట్టాక దివ్య రూపం ధరించి స్వర్గానికి రమ్మని చెప్పాడు. వెళ్లే ముందు ఇప్పుడు నీకు చెబుతున్నాను విను. నీకు ఒక మహానుభావుడు సహకారం చేస్తాడు. వాడు నీలాగే ప్రస్తుతం భార్యను కోల్పోయి కష్టంలో ఉన్నాడు. రామ షడ్యుక్తయో లోకే యాభిః సర్వం విమృశ్యతే పరిమృష్టో దశాంతేన దశభాగ్యేన సేవ్యతే.
రామచంద్ర, నువ్వు ఇప్పుడు భార్య కోసం ఏడుస్తున్నావు అంటే నీకేముందనమాట? వ్యసనం. వ్యసనం అంటే కష్టం అని అర్థం. ఒక ఆపద వచ్చింది, ఆ ఆపద వల్ల దుఃఖిస్తున్నావు కాబట్టి నువ్వు ఇప్పుడు సంపూర్ణ మానవుడివి కావు. దుఃఖం తొలగనంత వరకు ఎంత గొప్పవాడైనా సంపూర్ణుడు కాడని చెప్పారు రామాయణంలో చెప్పిన మాట. ఏడుస్తున్నంత వరకు వాడిలో లోపం ఉన్నట్టే. భగవంతుడు కూడా మానవుడిగా ఉంటేనే కదా చంపాలి రావణాసురుణ్ణి, అందుకని ఏడ్చాడు ఆయన. రాముడు ఏడవకుండా ధైర్యంగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఆయన మానవుడు అవడు. మానవుడు అవ్వకపోతే రావణుడు చావడు. అందుకే కాసేపు ఆయన కూడా శోకాన్ని అలాగ ఆవహింపజేసుకున్నాడు. ఆ విషయాన్నే ఇప్పుడు కబంధుడు ఏమన్నాడు? రామా, నీలో ప్రస్తుతం శోకం ఉన్నది. శోకం నుంచి బయటపడాలంటే జీవులకి 6 మార్గాలు ఉన్నాయి. ఈ 6 ఉపాయాలని పూర్వకాలంలో వైవస్వతమనువు బృహస్పతి అందించారు. అందులో మొట్టమొదటిది ఏమిటి? సంధి. ఎప్పుడైనా శత్రువు మనకంటే బలవంతుడైతే ప్రస్తుతం యుద్ధం చేయడానికి మనకు అవకాశం లేకపోతే, యుద్ధం వల్ల నష్టం వస్తుందని తెలుసుకుంటే అవతల వాడితో ఒక ఒడంబడిక చేసుకుని మనిద్దరికీ యుద్ధం ఎందుకు, కలిసి ఉందాం, కలిసి ఉంటే సాధిస్తాం అని మరొక వ్యక్తితో ఒడంబడిక చేసుకోవటం, కలిసి ఉండడం సంధి. పార్టీలు కలిసిపోట్ల అప్పుడప్పుడు ఎలయన్స్ అని పెట్టుకుని అదనమాట సంధి అంటే. అవసరాన్ని బట్టి సంధి చేసుకోవాలి. ఇంకా రెండవది ఏమిటి? విగ్రహము. అనగా వాళ్ళల్లో వాళ్ళకి శత్రువుల మధ్యలో తగాదా పెట్టడం. శత్రువులు మహాబలవంతులు, వాళ్ళని పడగొట్టాలంటే ఏం చేయాలన్నమాట? వాళ్ళల్లో వాళ్ళకి తగాదా పెట్టి విడదీసేయాలి. శ్రీకృష్ణుడు జరాసంధుడిని చంపే ముందు జరాసంధుడికి హంసుడు డెభకుడు అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఆ హంస డెభకుల్ని వేరు చేసి వాళ్ళు చచ్చేలా చేశాడు. హంస డెభకులకి చావు లేదు, ఎవరి చేతిలో చావరు. అందుకని ఏం చేశాట కృష్ణుడు, హంసుడి దగ్గరికి ఒక దూతని పంపి మీ స్నేహితుడు డెభకుడు చచ్చిపోయాడు యుద్ధంలో అని చెప్పాడు. దాంతో నా స్నేహితుడు లేకపోతే ఎలాగా అని హంసుడు నీళ్లల్లో దూకి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. అరేనే వాడు చచ్చిపోయాడని ఈ విషయం తెలిసిన డెభకుడు వీడు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఇలా వాళ్ళిద్దరికీ మధ్యలో విభేదం పెట్టి వాళ్ళని చంపాడు. ఆ హంస డెభకులే బతికి ఉంటే జరాసంధుణ్ణి ఎవరము ఏం చేయలేమని మనకి అరణ్య పర్వంలో సభాపర్వంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెబుతాడు. దీనికి విగ్రహము అని పేరు. బలవంతులైన శత్రువులు వాళ్ళల్లో వాళ్ళు తగాదా పడేలాగానో లేక ఏదో కారణంతో చచ్చేలాగానో చెయ్యాలి. అది రెండవ పద్ధతి. ఇంకా మూడవది యానము. శత్రువుల మీదకి సైన్యాన్ని తీసుకుని వెళ్ళిపోవటమే. ఇంకొక్కొక్కప్పుడు అవతలవాడు మొండివాడు వినడు, వాడిని పడగొట్టాలనుకున్నప్పుడు మంచి సైన్యాన్ని వెంట పెట్టుకుని దండెత్తి వెళ్ళడం. దండు అనగా సైన్యము, ఎత్తి వెళ్ళుట, దండు ఎత్తి వెళ్ళుట, సైన్యమును వెంట పెట్టుకుని వెళ్ళితే అది దండెత్తట అంటే అర్థం.
ఎప్పటికి కూడా బెంగళూరులో బెంగుళూరు దండు అని పెడతాడు, అంటే అది కంటోన్మెంట్ అనమాట. వాళ్ళు బాగా తెలుగు పదాలని సంస్కృత పదాలని ఎక్కువ ఉపయోగించుకుంటారు. వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీని తాంత్రిక కళాశాల అంటారు. ఎంత అందంగా పెడతారండి పేర్లు. మనం కూడా సంస్కృతం నేర్చుకోవాలి. మనము సంస్కృతంలో పుట్టి పెరిగిన వాళ్ళమే. మన భాష మీద కంటే దిక్కుమాలిన ఇంగ్లీష్ మీద ఇష్టం అనేవాడు మనకి. అందుకని ఫోన్ నిన్ను కార్యక్రమం అంటాడు తప్ప దూరవాణి కార్యక్రమం అంట మనవాడికి. కానీ వాళ్ళు ఖచ్చితంగా దూరవాణి కార్యక్రమమే అంటారు. అంత కఠోర నియమం అన్నమాట వాళ్ళకి. ఈ మూడవది యానము, దండెత్తటం. నాలుగవది ఆసనం. ఈ ఆసనం చాలా గొప్పదండోయ్. సమయం కోసం ఎదురు చూడటం. అవతల వాడు కొంచెం బలహీనుడవుతున్నప్పుడు మాత్రమే వాడితో యుద్ధానికి వెళ్ళాలి. వాడి దగ్గర బలం ఉన్నప్పుడు, మనం యుద్ధానికి వెడితే దెబ్బతింటాం అనుకున్నప్పుడు జాగ్రత్తగా దాక్కోవాలి. సమయము కోసం వేచి ఉండాలి. దొంగవాడు అందరూ నిద్రపోయాక కన్నం వేసి లోపలికి వెళ్ళినట్లుగా శత్రువు బలహీనుడిగా ఉన్నప్పుడు వాణ్ణి ఆక్రమించి పడగొట్టడం కోసం ఎదురు చూడడానికి ఆసనం అని పేరు. ఇంకా తర్వాతది ద్వైధీభావం, అనగా బలహీనుడైనా బలవంతుడైనా శత్రువుతో మంచిగా మాట్లాడాలి. ముందుగా శత్రువుతో అనవసరంగా ఎప్పుడూ యుద్ధానికి వెళ్ళకూడదు. మనలో మనకి యుద్ధం ఏమిటయ్యా, నువ్వు ఎంత గొప్పవాడు అని ముందు పొగడాలి. వాడు బలహీనుడైనా పొగడు, బలవంతుడైనా పొగుడు. పొగడ్తలకు లొంగిపోతారు. అలా లొంగ చేసి, అంటే మనస్సులో వాడి మీద కసి ఉన్నా పైకి కనబడకుండా పొగడ్డం, దానికి ద్వైధీభావము అంటే రెండు భావములు. లోపలేమో వీడు చంపేయాలి చంపేయాలనుకుని పైకి మాత్రం అయ్యో మీరు ఎంత మంచివాళ్ళండి అంటాం. సహజంగా కలియుగంలో నేను మీకు చెప్పాలా, ఎక్కువ మంది అదే చేస్తారు. ఓ వ్యక్తి ఇంటికి రాగానే వీడు దుంపదగ, వీడు ఎప్పుడు చస్తాడా, వీడు వచ్చాడు అని తిట్టుకుంటూ పైకి మాత్రం అబ్బో మీరు వచ్చారండి, మీరు రాకే ఎంత అదృష్టం అండి అని నటించడంలా నట సమ్రాట్లు వీళ్ళు. అందువల్ల ఇలా నటించి పైకి తన భావము కనబడకుండా శత్రువుని లొంగ తీసుకుంటే దానికి ద్వైదీభావం అని పేరు. ఆరవది సమాశ్రయం. తన శక్తితో ఇతరులను జయించలేకపోతే అప్పుడు మరో శక్తివంతుణ్ణి బలవంతుణ్ణి ఆశ్రయించడం. ఇవన్నీ ఎందుకు చెబుతున్నాడంటారు కబంధుడు ఇప్పుడు? అంటే రాముడు ఏం తెలివి తక్కువవాడని కాదు. రామా, ఇప్పుడు నీకు సమాశ్రయం అవసరం. నీలో అన్ని శక్తులు ఉన్నాయి, కానీ ఇందులో సమాశ్రయం ఒక బలవంతుణ్ణి ఆశ్రయించడం. అవతలవాడు నీకంటే బలవంతుడని కాదు అక్కడ ఉద్దేశ్యం. నీవు చెయ్యలేని కొన్ని పనులు అతను చేయగలడు, అతడు చెయ్యలేని పనులు నువ్వు చేస్తావు. అదిగో అతడే సుగ్రీవుడు ఇక్కడ ఋష్యమూక పర్వతం దగ్గర ఉన్నాడు. అతడు కొన్ని కారణాల చేత అన్నగారితో పడక ప్రస్తుతం ఋష్యమూక పర్వతాన్ని ఆశ్రయించాడు. అతని భార్యని అతని అన్నగారు లాక్కున్నాడు. అతనికి భార్య లేదు, అదే వ్యసనం. నీకు నీ భార్య లేదు, ఇది నీ వ్యసనం.
నీకు అపూర్వ శక్తి ఉన్నది, ఆ శక్తితో వాలిని పడగొట్టగలవు. అతడికి ఆకాశయానం చేయడానికి కావలసిన శక్తి ఉంది, భూగోళ ఖగోళ శాస్త్రం తెలుసు, ఏ మూల ఎక్కడ ఎవరున్నారో తెలుసు, ఎక్కడ నీ భార్య ఉంటుందో వెతకగలగడం తెలుసు. కాబట్టి ఏకకాలంలో మీ ఇద్దరు స్నేహితులైతే నీ వల్ల అతని భార్య అతని సామ్రాజ్యం అతనికి దక్కుతాయి, అతని ద్వారా నీ భార్య ఎక్కడుందో తెలుసుకుని నీ భార్య నువ్వు తెచ్చుకోవచ్చు. ఇంతకంటే సులభోపాయం మరొకటి లేదు. ఇదే పెద్దలు మహాత్ములు నీకు చెప్పమని నన్ను పంపారు. దేవతల యొక్క సంకల్పం ఇది. అందువల్ల నువ్వు ఇక్కడికి దగ్గరలో పంపా సరస్సు దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేసి మతంగ మహర్షి ఆశ్రమాన్ని చూచి, శబరి అనే ఒక పరమభక్తురాలు మతంగ మహర్షి యొక్క శిష్యురాలు నీ కోసం ఎదురు చూస్తోంది, ఆవిడ్ని అనుగ్రహించి ఋష్యమూకానికి వెళ్ళావంటే అపూర్వ వ్యక్తి సుగ్రీవుడు, సుగ్రీవుడి మంత్రి మరొకడు, హనుమంతుడి పేరు అప్పుడే చెప్పలేదు. అదే టెక్నిక్ అంటారు, ఎక్కడ ఎవరు చెప్పుకోవాలో వాళ్లే చెప్పుకోవాలి. అందువల్ల ఒక వ్యక్తి తగులుతాడు, అతని వల్ల నీ జాతకం మారిపోతుంది అనగానే ఋష్యమూక పర్వతం ఎక్కడుందని అడిగాడు రాముడు. కబంధుడు చెప్పిన మాట అనమాట. ఋష్యమూకశ్చ పంపాయా పురస్తాత్ పుష్పితద్రుమః సుదుఃఖారోహణో నామ శిశునాగాభిరక్షితః. ఇక్కడికి పశ్చిమంగా ప్రయాణం చెయ్యి. రకరకాల అడవులుంటాయి. ఆ అడవుల్లో పుష్పాలతో ఉన్న, ఫలాలతో ఉన్న మంచి వృక్షములున్నాయి. పశ్చిమంగా కొంత ఒక యోజనం దూరం నడిచాక విశాలమైన ఒక సరస్సు ఉన్నది. దానికి పంపా సరస్సు అని పేరు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు పర్వకాలంలో 10,000 మంది ఋషులతో అక్కడ స్నానం చేయడానికి వచ్చాడు. తన కమండల జలాన్ని అక్కడ ఒక గుంటలో కురమరించాడు. ఆ కమండలం నుంచి పుట్టిన సరస్సే పంపా సరస్సు. ఆ పంపా సరస్సులో ఎప్పటికి కూడా సూర్యగ్రహణం నాడు, చంద్రగ్రహణం నాడు మహాత్ములు వచ్చి స్నానం చేసి బంగారం దానం చేసిపోతూ ఉంటారు. ఆ సరస్సుకి పక్కనే మతంగ మహర్షి ఆశ్రమం, శబరి నివసిస్తున్న గుహ ఉన్నాయి. వెళ్ళు, అక్కడ అన్ని సుఖాలే తప్ప దుఃఖాలుండవు. నువ్వు ముందుగా శబరిని అనుగ్రహించి మతంగ మహర్షి ఆశ్రమాన్ని చూసి దానికి 2 మైళ్ళ దూరంలో ఉన్న ఋష్యమూక పర్వత ప్రాంతాన్ని చేరు. దాని చుట్టూ చిన్న చిన్న కొండలు ఉండడం వల్ల అది ఎక్కడం కష్టం. శిశునాగాభిరక్షిత, మదపుటేనుగులు, గున్న ఏనుగులు ఉన్నాయే, పెద్ద ఏనుగులు కాదు. నాగా అంటే ఏనుగు, శిశునాగ అంటే చిన్న ఏనుగులు. గున్న ఏనుగులు దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఓ మాదిరివాడు ఆ కొండ ఎక్కలేడు, వానరులు తప్ప సామాన్య నరులు ఆ కొండ ఎక్కలేరు. అది ఉదారో బ్రహ్మణా చైవ పూర్వకాలే వినిర్మిత, బ్రహ్మగారు తన సంకల్పంతో సృష్టించిన కొండ.
బ్రహ్మణ అన్నాడు, బ్రహ్మ చేత పూర్వకాలే ఎప్పుడో ప్రాచీన కాలంలో వినిర్మిత పర్వత, ఆ పర్వతం నిర్మింపబడింది. ఆ కొండ మీద బ్రహ్మదేవుడు సరస్వతీ సమేతంగా 2000 సంవత్సరాలు తపస్సు చేశాడు. అందుకే ఋష్యమూక పర్వతం బ్రహ్మపర్వతంగా, జపం చేసిన వాడికి తపశ్శక్తినిచ్చే పర్వతంగా, దారిద్ర్యాన్ని తొలగించే పర్వతంగా పేర్కొన్నారు. ఇక్కడ గొప్ప రహస్యం ఉందండోయ్, అది చెప్పి తీరాలి. కిష్కింధాకాండలో చెప్పిన మాటే, కబంధుడు చెప్పిన మాటే. ఆ కొండ మీదకి అంత తేలిగ్గా మనం వెళ్ళాలనుకున్నా వెళ్ళలేం. ఇప్పటికీ ఆ కొండ ఉందని చెప్పాను మీకు, చాలాసార్లు చెప్పాను. హోస్పేట కానీ లేదా తోరణగల్లు కానీ దిగారంటే అక్కడి నుంచి హోస్పేటకి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. అమరావతి ఎక్స్ప్రెస్ హోస్పేటలో దింపుతుంది. అక్కడి నుంచి కారు చేసుకెడితే 25-27 కిలోమీటర్ల దూరంలో ఉంది పంపా సరస్సు. ఋష్యమూక పర్వతం మీద ఆంజనేయుడికి పెద్ద విగ్రహం కూడా పెట్టి ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. ఆ ఋష్యమూక పర్వతం మీద ఒక్క రాత్రి నిద్రించిన వాడు మహర్జాతకుడు అయిపోతాడు. యత్ స్వప్నే లభతే విత్తం తత్ ప్రబుద్ధోధిగచ్చతి. రామచంద్ర, ఆ కొండ మీద ఒక రాత్రి పడుకున్నవాడు మహాజాతకుడు. కానీ పడుకోవడానికి వెళ్ళడం అందరి వల్ల కాదు. భక్తితో తల్లిదండ్రులకు నమస్కరించి దేవతల్ని ప్రార్థించి ఈ రాత్రి ఇక్కడ పడుకోవాలని మంచి మనస్సుతో వెళ్ళాలి. మళ్ళీ చెడ్డ బుద్ధితో దుర్బుద్ధితో వెళ్ళకూడదు. సద్బుద్ధితో వెళ్ళి ఆ కొండ మీద పడుకుంటే అక్కడ వాడికి కల వస్తే ఆ కల నిజమైపోతుంది. అది కలలో నిజంగా భక్తితో శ్రద్ధతో వెడితే డబ్బు కనపడుతుంది బాగా. యత్ స్వప్నే లభతే విత్తం అంటే కల్లో కనపడిన డబ్బు, ఇందాక నుంచి మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకోండి, సద్బుద్ధితో వెళ్ళాలి. భగవద్ధ్యానపూర్వకంగా గురుధ్యానపూర్వకంగా వీళ్ళు అక్కడ పడుకుంటే ఆ రాత్రి వాడి గ్యారంటీగా కల వస్తుంది. ఆ కలలో బోలెడంత బంగారాన్ని ఎవరో ఇచ్చినట్టుగా కల వస్తుంది అనమాట. భార్యకి భర్త, భర్తకి భార్యో, లేకపోతే ఇంకెవరో ఏ పద్మాకర్ గారో రాత్రికి రాత్రి వచ్చి మీ ఇంటికి వచ్చి 1 కోటి రూపాయలు ఇచ్చినట్టు కల వస్తుంది. అంటే నా దగ్గర ఉన్నా లేకపోయినా ఇచ్చేయగలుగుతాను అనమాట. మళ్ళీ ఉందన్న వెంట పడకండి. ఈ రాత్రి వచ్చిన కల శీఘ్రకాలంలో నిజమవుతుంది. తత్ ప్రబుద్ధోధిగచ్చతి అంటే మెలకు వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ డబ్బు వచ్చి తీరుతుంది. అక్కడ కలలో కనపడిన ధనం వస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సద్బుద్ధితో వెళ్ళాలి. ఇంక రెండోది, ఒకవేళ దుర్బుద్ధితో వెడితేనో అసలు రాక్షసులు అక్కడికి వెళ్ళనివ్వకుండా బాధిస్తారు. అథవా ఆ కొండ మీదకి వెళ్ళి నిద్రపోయిన వాడికి సద్బుద్ధి లేకపోతే దరిద్రపు కల వస్తుంది. మామూలు కల కాదు. ఆ కలలో ఏమొస్తుందిట? పెంట, చెత్త ఇటువంటివి లభించినట్టు, లేదా రాక్షసులు పీక్కు తిన్నట్టు, ఆత్మహత్య చేసుకున్నట్టు, ఇలాంటి చెడ్డ కలలు వస్తాయి. ఈ చెడ్డ కలలు కూడా నిజమైపోతాయి. ఇందాక చెప్పాడు, డబ్బు వచ్చినట్టు వచ్చిన కలైనా నిజమవుతుంది, చెడ్డ కలైనా నిజమవుతుంది. అందుకని ముందే ఇప్పుడు ఇది వినగానే పరిగెత్తుకెళ్ళిపోవాలి అని ఎవరికైనా అనిపిస్తే, ఏది జూన్ 7 దాకా పురాణం విన్నాక వెడదాం అనిపిస్తే, ఈ రోజు నుంచి సద్బుద్ధితో మాకు మంచి కలగాలని కోరుకుని మాత్రమే వెళ్ళండి.
పొరపాటున ఇతరులకి మనం ద్రోహం తలుచుకుంటే మాత్రం చెడ్డ కలలు వస్తే అవి కూడా నిజమవుతాయి. అదనమాట దాని గొప్పతనం అంటే.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.